హాయ్ అండి, ఈరోజు వీడియోలో సింపుల్గా చాలా టేస్టీగా ఉండే సాంబార్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మరి లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. దీనికోసం ఒక కప్పు కందిపప్పునైతే తీసుకున్నాను. శుభ్రంగా 3-4 సార్లు వాష్ చేసి ఒక అరగంట పాటు వాటర్ పోసి నానబెట్టుకోవాలి. మనం ఇక్కడ కుక్కర్లో పెట్టట్లేదు కదా, దబర్లోనే పెడుతున్నాము. అందుకని నేను ఒక అరగంట అయితే కందిపప్పుని నానబెట్టుకున్నాను. చూసారు కదా, అరగంట తర్వాత ఈ విధంగా అయితే అయ్యాయి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని కందిపప్పుని అయితే మెత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం పసుపు వేయాలి. ఆ క్లిప్ మిస్ అయింది. కొంచెం పసుపు వేసి మెత్తగా అయితే ఉడకబెట్టుకోండి. తర్వాత ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక 3 స్పూన్లు ఆయిల్ అయితే వేసుకోండి. ఒక స్పూన్ ఆవాలు, జీలకర్ర, కొంచెం అంత మెంతులు వేసి అవి ఫ్రై అయిన తర్వాత ఒక ఆనియన్ని పొడవుగా కట్ చేసుకొని అయితే వేసుకోండి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలు అయితే వేసాను. ఇందులోకి మనం మామూలుగా కారం ఏమి వాడటం లేదండి. ఇవి ఈ పచ్చిమిర్చితోనే మనకి కారం అంతా ఉంటుంది. పచ్చిమిర్చి వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇందులోకే టేస్ట్ కోసం ఒక 3 వెల్లుల్లిని కచ్చా పచ్చాగా దంచి అయితే వేసాను. అది కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజు టమాటాని ఇలా ముక్కలుగా కట్ చేసి అయితే వేసాను. మనకి టమాటా ఆనియన్స్ అనేవి బాగా వేగనవసరం లేదు, కొంచెం అంతా మగ్గితే చాలన్నమాట. ఇంకా ఒక 5 నిమిషాలు మూత పెట్టి చూసారు కదా, ఈ విధంగా అయితే మనం బాగా మగ్గించుకోవాలి. ఈ విధంగా వారానికి ఒక్కసారైనా సరే కూరగాయ ముక్కలన్నీ వేసి కర్రీ చేసుకుంటే మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే టమాటా అనేది మెత్తగా అవ్వాలి. ఇప్పుడు మనము కట్ చేసుకున్న కూరగాయ ముక్కలన్నీ 1 by 1 వేసుకుందాము. దీనికోసం నేను ఒక క్యారెట్ అయితే తీసుకున్నాను. తర్వాత 4 బెండకాయలని ఇలా ముక్కలు పొడవుగా కట్ చేసుకోండి. సాంబార్లోకి ఏవైనా కూడా పొడవుగా ఉంటేనే మనకి తినడానికి బాగుంటుందన్నమాట. తర్వాత దోసకాయ ముక్కలు, అలాగే అందరికీ ఇష్టమైన మునక్కాయ ముక్కలు, ఒక దోసకాయ ఇవైతే వేసాను. ఇవి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు నేను ఏమి వేయట్లేదండి ఇప్పుడు దీంట్లో. ఇంకా మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు మీడియం టు లో ఫ్లేమ్లోనే వీటిని బాగా మగ్గించుకోవాలి. మరి మంట ఎక్కువ పెట్టేస్తే దబర మాడిపోతుంది. ఇప్పుడు ఇంకొకసారి మనం బాగా వీటిని కలుపుకొని ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మనం సాల్ట్, పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే 2 స్పూన్లు సాల్ట్ అయితే వేసాను, ఒక హాఫ్ స్పూన్ పసుపు అయితే వేసాను. ఇప్పుడు దీన్ని ఒక 2 నిమిషాలు బాగా కలుపుకోవాలి.
చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే కలుపుకొని మూత పెట్టి మరో ఒక 5 నిమిషాలు కొంచెం మెత్తగా అయ్యేదాకా ఉడికించుకోవాలి. దీనికోసం మనం ముందే ఒక చింతపండుని, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని పులుసు తీసి ఇదిగోండి చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే వేసుకున్నాను. ఒక గిన్నె నిండా చింతపండు. మనకి ఇక్కడ పప్పు కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని పప్పు గుత్తితో అయితే మెత్తగా మనము మెదుపుకోవాలి. మరీ అంత గంధంలాగున్నా కూడా ఏమీ బాగుండదు కాబట్టి చూస్తారు కదా, నేను ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా పప్పు గుత్తితో బాగా మెత్తగా మెదుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం అంత వాటర్ వేసుకోండి. ఇందులోనే వేసుకోవాలి వాటరు. వేసేసి ఇప్పుడు మనం ముందు రెడీ చేసుకున్నాం కదా, ఆ కూరగాయ ముక్కలు అయితే ఈ పప్పు వేసేయాలి. ఆ తర్వాత ఆ దబర్లోనే ఇంకొక గ్లాస్ వాటర్ వేసి అది కూడా తిప్పి ఈ దబర్లో పోసేయండి. ఇప్పుడు ఇందులోకి మనకి సాల్ట్ సరిపోయిందా లేదా అని అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ టైంలోనే చూసుకోవాలన్నమాట. నేను వేసిన సాల్ట్ సరిపోలేదు, అందుకని ఇంకొక హాఫ్ స్పూన్ అయితే వేసాను. తర్వాత నాకు సరిపోయింది. ఇప్పుడు కొంచెం తెరిలిన తర్వాత ఇందులోకి ఒక స్పూను సాంబార్ పొడి అయితే వేసాను. ఈ సాంబార్ పొడే కదా మనకు మంచి టేస్ట్ వస్తుంది. వేసేసి ఇంకొక 2 నిమిషాలు మూత పెట్టి అన్ని కూరగాయ ముక్కలు ఉడికేదాకా ఉడికించుకుంటే మనకి సాంబార్ అయితే రెడీ అయిపోతుంది. చూసారుగా, చాలా సింపుల్గా 5 నిమిషాల్లో మనం సాంబార్ని ఇలా తయారు చేసుకోవచ్చు. మీకు వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని వంట రెసిపీస్ మన ఛానల్లో ఉంటాయి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you for watching అండి.